ఉక్కు పరిశ్రమలో వెల్డింగ్ అనేది చాలా కీలకమైన చర్య. అగ్ని ప్రమాదాలు, పేలుళ్లు, విషపూరిత పొగలు మరియు విద్యుత్ షాక్ల వంటి ప్రమాదాల నుండి కార్మికులను రక్షించడానికి ఉక్కు పరిశ్రమలో వెల్డింగ్లో భద్రత కీలకం.
ఒక వర్కర్ పంప్ హౌస్లో రెండు పైపులను వెల్డింగ్ చేస్తూ ఉండగా అతనికి ఎలక్ట్రిక్ షాక్ తగిలి చనిపోయాడు.
ఈ యాక్సిడెంట్ గల కారణాలు ఏంటి? పని ప్రదేశంలో నీరు ఉంది. అతను తడి ప్రాంతంలో వెల్డింగ్ చేస్తున్నాడు. వెల్డింగ్ హోల్డర్ దగ్గరలో కేబుల్ జాయింట్ ఉంది. ఈ కేబుల్ జాయింట్కి సరైన ఇన్సులేషన్ లేదు. పనిచేస్తున్న వ్యక్తి చెయ్యి ఈ కేబుల్ జాయింట్కి టచ్ కావడంతో అతని శరీరం ద్వారా మరియు ఆయన అనుకుని ఉన్న పైప్ త్రూగా కరెంట్ గ్రౌండ్ అయ్యింది. ఎలక్ట్రికల్ సర్క్యూట్లో తను భాగం అయిపోయాడు. ఆ వ్యక్తి చాలా సేపటి నుంచి పనిచేస్తూ ఉండడం వలన బాగా చెమటలతో తడిచిపోయాడు. బాడీ రెసిస్టెన్స్ బాగా తగ్గిపోయింది. ఇటువంటి ప్రమాదాలు ఎలా నివారించాలి? వెల్డింగ్ పనిని ప్రారంభించే ముందు ఆ ప్రాంతం పొడిగా మరియు మండే పదార్థాలు లేకుండా ఉండేలా చూసుకోవాలి. వెల్డింగ్ మెషీన్కు ఎలక్ట్రీషియన్ మాత్రమే కనెక్షన్ ఇవ్వాలి. వెల్డింగ్ మెషీన్కు విద్యుత్ సరఫరా ఆర్సీసీబీ ద్వారా ఇవ్వాలి. పవర్ సాకెట్లో లూజ్ వైర్లు పెట్టకూడదు. ప్లగ్ టాప్స్ ఉపయోగించాలి. వెల్డింగ్ మెషీన్కు బాడీ ఎర్తింగ్ ఇవ్వాలి. ఇన్సులేటెడ్ వెల్డింగ్ హోల్డర్ మాత్రమే ఉపయోగించాలి. వెల్డింగ్ హోల్డర్ నుంచి కేబుల్ జాయింట్ కనీసం 3 మీటర్ల దూరం ఉండాలి. కేబుల్స్ జాయిన్ చేసినప్పుడు వెల్డింగ్ లగ్స్ను ఉపయోగించాలి. Gas cutting hoses, welding cables, power cables ఒకదానిపై ఒకటి వేయకూడదు. వెల్డింగ్ కేబుల్స్లోని వేడి పవర్ కేబుల్స్ యొక్క ఇన్సులేషన్ను దెబ్బతీస్తుంది మరియు షార్ట్ సర్క్యూట్కు దారితీయవచ్చు మరియు కట్టింగ్ హోస్లో ఉండే గ్యాస్ను కూడా మండించవచ్చు. కాబట్టి వాటిని విడిగా వేయాలి. వెల్డింగ్ కేబుల్స్ యొక్క రిటర్న్ హోల్డర్ను గ్యాస్ పైప్ లైన్కు ఎప్పుడూ కనెక్ట్ చేయవద్దు. రిటర్న్ హోల్డర్ జాబ్ పీస్కు మాత్రమే కనెక్ట్ చేయబడాలి. వెల్డింగ్ చేసే వ్యక్తి shoes, helmet, welding face shield, hand gloves, leg guards, aprons వంటి వ్యక్తిగత రక్షణ పరికరాలను తప్పకుండా ఉపయోగించాలి. వెల్డింగ్ చేసేటప్పుడు దగ్గరలో ఒక ఫైర్ ఎక్స్టింగ్విషర్ మరియు ఒక ఫైర్ బకెట్ ఉంచుకోవాలి. మెషీన్ ఆన్ కండిషన్లో ఉండగా మెషీన్ను ఓపెన్ చేయడం, షిఫ్ట్ చేయడం, కేబుల్స్ షిఫ్ట్ చేయడం వంటివి చేయకూడదు. తడిగా ఉన్న శరీరంకు రెసిస్టెన్స్ తక్కువ ఉంటుంది. బాగా చెమటలు పడుతున్న సందర్భాలలో వెల్డర్ చిన్న చిన్న విరామాలు తీసుకుంటూ తన శరీరాన్ని పొడిగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. పని పూర్తి అయిన తరువాత ఆ ప్రాంతాన్ని శుభ్రపరుచుకోవాలి.